రావణాసురునికి ఇది మనకు అందరికీ తెలిసిన సుపరిచితమైన పేరు. అసలు ఆయనకు రావణాసురుడు అని పేరు రావడానికి ఒక కారణం ఉంది. రావణాసురుడి అసలు పేరు దశగ్రీవ. ఈయన పులస్త్య అనే ముని కుమారుడైన విశ్రవణుడు మరియు సుమాలి కూతురు అయిన కైకసి అనే రాక్షస స్త్రీకి కలిగిన మొదటి సంతానము. ఒకనాడు కుబేరుడు తన పుష్పక విమానంలో ఆకాశ మార్గంలో విహరిస్తూ ఉండగా అది దశగ్రీవుడి తల్లి అయిన కైకసి చూసి ఓర్వలేకపోయింది. దాంతో కొన్ని రోజులు మనోబాధతో ఉండిపోయింది. తన తల్లి మనసు తెలుసుకున్న దశగ్రీవుడు కుబేరుని ఓడించి ఆ పుష్పక విమానం నుంచి కుబేరుణ్ణి కిందికి తోసివేసి ఆ విమానం తన సొంతం చేసుకున్నాడు. అలా ఒకరోజు పుష్పక విమానంలో రావణాసురుడు కైలాసం మీదుగా వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఉన్నట్లుండి పుష్పక విమానం ముందుకు కదలకుండా ఆగిపోయింది. అలా ఆగగానే ఎందుకు ఆగావు అని రావణుడు ప్రశ్నిస్తే అప్పుడు పుష్పక విమానం ఇలా సెలవిచ్చింది. స్వామి, ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు నృత్యం చేస్తున్నాడు, నేను వెళ్ళలేను అంటుంది. దానికి ఆగ్రహించిన రావణాసురుడు నేను ఇటుగా వెళ్తున్న సంగతి ఆ పరమేశ్వరుడికి తెలియదా అని గర్వంతో కైలాసం పైకి దిగి ఎవరు పరమేశ్వర అని చూడాలని అటు ఇటు నడుస్తూ కైలాసం అంతా తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు ఆయనకు నందీశ్వరుడు అడ్డుగా వచ్చి ఎవరు నీవు, ఏం కావాలి అని ప్రశ్నించాడు. దానికి రావణాసురుడు నేనెవరో నీకు తెలియదా? నేను దశగ్రీవుణ్ణి, ఇక్కడ శివుడు అనే ఆయన చూడాలని వచ్చాను, దారి వదులు అని గర్వంతో కూడిన మాటలు పలికాడు. అప్పుడు నందీశ్వరుడు ఓరి దుష్ట, పరమశివుడిని దాకా ఎందుకురా, నేను ఆయన కింకరుణ్ణి, ఆయన వాహనంని, కైలాసంలోకి నీకు ప్రవేశం లేదు అంటాడు. అప్పుడు రావణాసురుడు నంది ఆకారం చూసి కోతిలా ఉన్నావు అని హేళన చేశాడు. దాంతో ఆగ్రహించిన నందీశ్వరుడు నన్నొక కోతి అని అవహేళన చేశావు కదా, ఆ కోతులతో నీ లంక పట్టణం నాశనం చేస్తాను అని శపిస్తాడు. ఆ మాటలు వినగానే తనకు దర్శనమివ్వమని పరమేశ్వరుని మీద కోపంతో తనకు దర్శనమివ్వలేదని పరమేశ్వరుని మీద కోపంతో తన 10 తలల 20 చేతులతో కైలాసగిరిని పెకలిస్తాడు. రావణాసురుడు అలా చేయగానే శివుడు ఆగ్రహించి తన ఎడమకాలి బొటన వేలితో కైలాస పర్వతాన్ని తొక్కి పెడతాడు. రావణాసురుడు 20 చేతులు కైలాసం కింద ఉండిపోతాయి. ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేకపోతాడు. అలా సంవత్సరాల కాలం జరిగిపోతూ ఉంటుంది. రావణాసురుడు ఆ బాధ భరించలేక బిగ్గరగా అరవడం ప్రారంభించాడు. ప్రళయ ఘోషల రవం చేస్తున్న ఆ రవం అంటే అరుపు అని అర్థం. ఆ రవానికి దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. ముల్లోకాలు దేవేంద్రుని సైతం ఉలిక్కిపడేలా అక్కడి నుంచి వస్తున్నాయి ఆ అరుపులు. ఈ అరుపులు ఈ విధంగా అరుస్తున్న రావణాసురుని వైపు చూశారు. అప్పుడు మునులు, ఋషులు రావణాసురుని వద్దకు వెళ్ళి ఇలా అరిస్తే పరమేశ్వరుడు అనుగ్రహించడు. ఆయన భోళాశంకరుడు. ఆయన సామవేద మంత్రాలతో ఉపాసన చేస్తే నిన్ను అనుగ్రహిస్తాడు అని చెప్తాడు. అప్పుడు రావణాసురుడు సామవేద మంత్రాలతో ఉపాసన చేస్తాడు. శివుడు అనుగ్రహించి బొటన వేలు తీసి కనికరిస్తాడు. అప్పుడు పరమశివుడికి దశగ్రీవుడితో, దశగ్రీవ, ఇన్ని కేకలు వేశావు, ఇంత రవం చేశావు, అందుకే నిన్ను రావణ అని పిలుస్తారు అని శివుడు అంటాడు. ఆ మాటలు రావణాసురుడు శివునికి ధన్యవాదాలు చెప్తాడు. దశగ్రీవునికి రావణాసురుడు అనే పేరు వచ్చింది.